BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పారిశుద్ధ్య కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేయాలి. ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయం ముట్టడి. ఏఐటియూసి, సిఐటియుసి, ఐఎఫ్టియు కార్మిక నాయకులు అరెస్ట్. మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేసి క్లాప్ ఆటో డ్రైవర్లకు జీవో నెంబర్ సెవెన్ ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల వేతనం ఇవ్వాలని, కార్మికులు రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాడ్యుటీ, కనీస వేతనం ఇరవై వేల రూపాయలు తదితర డిమాండ్లతో ఏఐటియూసీ తాలూకా సహాయ కార్యదర్శి జి రంగన్న, సిఐటియుసి పట్టణ కార్యదర్శి రాముడు, ఐఎఫ్టియు పీడిఎస్యు జిల్లా కార్యదర్శి మహేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పన్నెండవ రోజు సమ్మెలో భాగంగా పారిశుద్ధ కార్మికులకు ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని కోరుతూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మున్సిపల్ కార్మికుల సమ్మె శిబిరం నుండి ర్యాలీగా వెళ్లి మున్సిపల్ కార్యాలయం ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తూ కార్మికుల హక్కులను కాలరాస్తుందని, రెండు వేల పంతొమ్మిదిన స్వయాన జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా ప్రభుత్వం అరెస్టులు చేయడం దుర్మార్గమని, ఈరోజు జరుగుతున్న చర్చలో స్వయాన ముఖ్యమంత్రి గారు పాల్గొని చర్చలు సఫలం చేయాలని, లేని పక్షంలో దశల వారీగా పారిశుద్ధ కార్మికుల సమ్మెను మరింత ఉద్రిక్తం చేస్తూ ప్రభుత్వాన్ని ప్రజా కోర్టులో దోషిగా నిలబెడతామని వారు హెచ్చరించారు.
వ్యాప్తంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులతో పాటు క్లాప్ ఆటో డ్రైవర్లకు జీవో నెంబర్ ఏడు ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల వేతనంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ లాంటి సదుపాయాలు కల్పించాలని చెప్పి, అదేవిధంగా విధులు నిర్వర్తిస్తూ మున్సిపాలిటీ విధులలో మరణించినటువంటి కార్మికుల కుటుంబాల్లో ఉద్యోగ అవకాశం కల్పించాలి. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్తో పాటు గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి ఈ యొక్క సదుపాయాలు కల్పించాలని చెప్పి దాదాపు ఇరవై ఇరవై ఒక డిమాండ్లతో రాష్ట్ర ప్రభుత్వానికి గత పదకొండు రోజుల నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఏం మాత్రం స్పందించకపోవడంతో ఇవాళ పన్నెండో రోజు ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది. ఈ ముట్టడి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి ముట్టడిలు, ఇలాంటి కేసులు, ఇలాంటి లాఠీ దెబ్బలు మాకు కొత్త ఏం కాదు. ఈరోజు సాయంకాలం పిలిపిస్తున్నటువంటి చర్చలకు నాలుగు గంటలకు ఆ చర్చలను జ- జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికే న్యాయమైన సమస్యలు కాబట్టి ఆ వైపును మీరు పరిష్కరించి కార్మికులకు సంక్రాంతి కానుక అందించాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.